అక్రమ సంబంధంకి నరకలోకంలో వేసే శిక్ష. అక్రమ సంబంధం ఆ మాయాజాలంలోకి అడుగుపెట్టినప్పుడు నేరం క్రమం ప్రకారం కర్మవృత్తం చెల్లుతుంది. పురాణాల ప్రకారం ఒక వ్యక్తి మరణం తర్వాత అతని కర్మల ఆధారంగా స్వర్గానికి లేదా నరకానికి వెళ్తాడు. అక్రమ సంబంధం పెట్టుకున్న వారికి వారి పాపాలను బట్టి నరకంలో కఠినమైన శిక్షలు ఉంటాయని చెప్తారు. శిక్షలు ఎలా ఉంటాయంటే, అగ్నిస్తంభం. అక్రమ సంబంధం వల్ల పవిత్రతకు భంగం కలిగించిన వారిని మండుతున్న అగ్నిస్తంభానికి కట్టి చిత్రహింసలు పెడతారని చెప్తారు. వారు అనుభవించిన క్షణిక సుఖానికి అంతం లేని నరకయాతన అనుభవిస్తారని పురాణాలు చెబుతాయి. మరుగుతున్న తైలం. అలాంటి పాపాలు చేసిన వారిని మరుగుతున్న తైలంలో వేసి శిక్షిస్తారని నమ్ముతారు. ఇది ఆత్మకు కలిగే బాధ మాత్రమే కాదు, వారు చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం చేసుకునే మార్గం కూడా. పాముల బాధ. కొన్ని పురాణాలలో ఇలాంటి వారి ఆత్మలను పాములతో నిండిన గుంతలలో వేసి బాధ పెడతారని చెబుతారు. ఇది వారి మనసులో ఉన్న విషపూరిత ఆలోచనలకు ప్రతీక. ఈ శిక్షలన్నీ భయపెట్టడానికి చెప్పినవి కాదు, ధర్మానికి కట్టుబడి జీవించడం ఎంత ముఖ్యమో తెలియజేయడానికి చెప్పినవి. ఈ కథల సారాంశం ఒక్కటే, మనం చేసే ప్రతి మంచి పని, చెడు పనికి ఒక కర్మఫలం ఉంటుంది. ఈ జీవితంలో ధర్మానికి కట్టుబడి ఉండడం వల్లనే మనం మరణం తర్వాత శాంతిని పొందుతాం. మరి మీకు నరకం గురించి ఇంకా ఏమైనా తెలుసుకోవాలని ఉందా? కమెంట్స్లో చెప్పేసేయండి.